నమస్కారమండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మనిషి పుట్టిన తేదీ, ఆ సమయం వారి జీవితంపై, వారి వ్యక్తిత్వంపై ఎంతో ప్రభావం చూపిస్తాయి. ఈరోజు మనం నవంబర్ ఇరవై ఒకటిన జన్మించిన వారి విశిష్టత, వారి గుణగణాలు, భవిష్యత్తు ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. వీరి మనస్తత్వం చాలా లోతుగా, అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా, కానీ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. వీరి గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎఫ్బీ, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి. ఇక వివరాల్లోకి వెళితే, నవంబర్ ఇరవై ఒకటిన పుట్టినవారు పైకి చాలా ప్రశాంతంగా, మౌనంగా కనిపిస్తారు. కానీ వారి అంతరంగంలో ఆలోచనలు సముద్రంలా ఉప్పొంగుతూనే ఉంటాయి. వీరిని చూడగానే వీరు చాలా సాదాసీదా మనుషులని అనుకుంటారు. కానీ వీరి మెదడులో ఎప్పుడూ ఏదో ఒక ప్రణాళిక మనుస్తూనే ఉంటుంది. వృశ్చిక రాశి చివరిలో జన్మించినవారు కాబట్టి వీరిలో భావోద్వేగాలు చాలా బలంగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా అందులో తమ ప్రాణం పెట్టి చేస్తారు. ఒక విషయాన్ని పైపైన చూడటం వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా తెలుసుకోవాలనుకుంటే దాని మూలాల్లోకి వెళ్ళి పూర్తి నిజాన్ని తెలుసుకునేంతవరకు నిద్రపోరు. అందుకే వీరు పరిశోధనా రంగంలోగాని, గూఢచారీ వ్యవస్థలోగాని, లేదా మనుషుల మనస్తత్వాలను అంచనా వేసే వృత్తుల్లోగాని అద్భుతంగా రాణిస్తారు. వీరి కళ్లల్లో ఒకటి వీయని ఆకర్షణ, తీక్షణత ఉంటుంది. ఎదుటివారు ఏం ఆలోచిస్తున్నారో వారి కళ్లల్లోకి చూసి పసిగట్టగలిగే అద్భుతమైన శక్తి వీరికి దేవుడిచ్చాడని చెప్పుకోవచ్చు. వీరి వ్యక్తిత్వంలో చెప్పుకోదగ్గ ప్రధానమైన విషయమేమిటంటే వీరి పట్టుదల. ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటే అది సాధించే క్రమంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది వ్యతిరేకించినా వెనకడుగు వేయరు. నా వల్ల కాదు అనే మాట వీరి నోటి నుండి రావడం చాలా అరుదు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఆ కష్టాలనే మెట్టులుగా మలుచుకొని పైకి ఎదిగే తత్వం వీరి సొంతం. అయితే వీరిలో ఉండే ఒక చిన్న లోపమేమిటంటే వీరు తమ మనసులోని మాటను అంత త్వరగా బయటపెట్టరు. ఎంతటి ఆప్తమిత్రులకైనా సరే తమ పూర్తి రహస్యాలను చెప్పడానికి ఇష్టపడరు. దీనివల్ల కొన్నిసార్లు వీరిని అర్థం చేసుకోవడం పక్కవారికి కష్టంగా మారుతుంది. వీరు నమ్మకానికి మారుపేరుగా ఉంటారు. మీరు వీరిని నమ్మి ఏదైనా రహస్యం చెబితే అది వీరి గుండెల్లో దాచుకుంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపెట్టరు. అదే సమయంలో ఎదుటివారి నుండి కూడా అంతే నమ్మకాన్ని ఆశిస్తారు. స్నేహంలోగాని ప్రేమలోగాని ఎవరైనా మోసం చేస్తే వీరు అస్సలు తట్టుకోలేరు. క్షమించడమనేది వీరి నిఘంటువులో చాలా తక్కువగా కనిపించే పదం. దెబ్బతిన్న పాము ఎలాగైతే పగబడుతుందో వీరు కూడా తమకు అన్యాయం చేసిన వారిని అంత సులభంగా వదిలిపెట్టరు. సమయం కోసం వేచి చూసి మరీ బుద్ధి చెప్తారు.
సామాజికంగా వీరు అందరితో కలుపుగోలుగా ఉన్నట్టే అనిపించినా తమకంటూ ఒక సొంత ప్రపంచాన్ని ఏర్పరచుకుంటారు. నలుగురిలో ఉన్నప్పుడు సరదాగా జోక్లు వేస్తూ నవ్విస్తూ ఉంటారు. వీరి హాస్య చతురత కూడా చాలా తెలివిగా, వెటకారంగా ఉంటుంది. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం తమ జీవితం గురించి, తాత్విక విషయాల గురించి లోతుగా ఆలోచిస్తారు. పాత ఆచారాలను గౌరవిస్తూనే కొత్త మార్పులను ఆహ్వానించే గుణం వీరిలో ఉంటుంది. వీరిని ఎవరైనా విమర్శిస్తే పైకి చిరునవ్వుతో స్వీకరించినట్లు నటించినా లోపల మాత్రం ఆ విమర్శను చాలా సీరియస్గా తీసుకుంటారు. నన్ను విమర్శించిన వారికి నా గెలుపుతోనే సమాధానం చెప్పాలి అనే కసి వీరిలో రగులుతూ ఉంటుంది. ఈ కసి, ఈ పట్టుదలే వీరిని ఉన్నత స్థానాల్లో నిలబెడుతుంది. ధన సంపాదన విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయడం వీరికి నచ్చదు. డబ్బు విలువ వీరికి బాగా తెలుసు. అలా అని పిసినారులు కాదు. అవసరమైన చోట తమకు నచ్చిన వారి కోసం ఎంత ఖర్చు చేయడానికైనా వెనుకాడరు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడంలో ముందుంటారు. ప్రేమ దాంపత్య జీవితం విషయానికి వస్తే నవంబర్ ఇరవై ఒకటిన జన్మించిన వారు అత్యంత ప్రేమికులని చెప్పొచ్చు. ప్రేమలో వీరు చూపించే శ్రద్ధ, ఆప్యాయత వర్ణించడానికి వీలులేనంత గొప్పగా ఉంటాయి. తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. కాని ఇక్కడే ఒక చిన్న సమస్య కూడా ఉంది. వీరి ప్రేమ ఎంత గాఢంగా ఉంటుందో వీరి పొసెసివ్నెస్ అంటే నావాళ్లు అనే భావన కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. తమ భాగస్వామి వేరే ఎవరితోనైనా చనువుగా ఉంటే వీరు తట్టుకోలేరు. ఈ అనుమానం లేదా అసూయ వల్ల కొన్నిసార్లు చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ వీరి ప్రేమలో నిజాయితీ ఉండడం వల్ల ఆ గొడవలు ఎంతకాలం నిలవవు. వీరు తమ జీవిత భాగస్వామి నుండి కోరేది కేవలం నిజాయితీ మరియు విధేయత మాత్రమే. భౌతిక ఆకర్షణ కంటే మానసిక బంధానికే ఎక్కువ విలువిస్తారు. ఆరోగ్యం పరంగా చూస్తే వీరు శారీరకంగా దృఢంగానే ఉంటారు. కానీ మానసిక ఒత్తిడి వీరి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. చిన్న విషయాల్లో కూడా ఎక్కువగా ఆలోచించి తమలో తాము మథనం పడటం వల్ల నరాలకు సంబంధించిన బలహీనతలు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు సాధ్యమైనంతవరకు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేయడం చాలా మంచిది. అలాగే కోపాన్ని తగ్గించుకోవడం కూడా వీరి ఆరోగ్యానికి, బంధాలకి చాలా అవసరం. కోపంలో వీరు అనే మాటలు ఎదుటివారిని గాయపరిచేలాగా ఉంటాయి. ఆ తర్వాత బాధపడినా ప్రయోజనం ఉండదు. కాబట్టి కోపం వచ్చినప్పుడు కాస్త మౌనంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. వృత్తిపరంగా వీరు ఎవరికిందో అణిగిమణిగి పనిచేయడానికి ఇష్టపడరు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అధికారం ఉన్న ఉద్యోగాలు వీరికి బాగా సరిపోతాయి. వ్యాపారంలో కూడా వీరు రాణించగలరు. ఎందుకంటే రిస్క్ తీసుకోవడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులు భయపడే పనులను కూడా వీరు ధైర్యంగా చేసి చూపిస్తారు. సమస్య ఎంత జటిలంగా ఉంటే దాన్ని పరిష్కరించడంలో వీరికి అంత ఆసక్తి కలుగుతుంది. అందుకే వైద్యరంగంలో గాని, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంజనీరింగ్ లేదా రాజకీయాల్లో వీరు మంచి పేరు తెచ్చుకుంటారు. వీరు చేసే పనిలో ఎప్పుడూ పరిపూర్ణతను కోరుకుంటారు. సగం సగం పనులు చేయడం వీరికి నచ్చదు.
వీరిలో ఉండే మరో గొప్ప లక్షణమేమిటంటే సమాజానికి ఏదో ఒక మంచి చేయాలనే తపన. తమ చుట్టూ ఉన్నవారు కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోలేరు. తమకు చేతనైన సాయం రహస్యంగా చేస్తారు. తాము చేసిన సాయాన్ని గొప్పగా చెప్పుకోవడం వీరికి ఇష్టముండదు. కుడి చేతితో చేసిన దానం ఎడంచేతికి తెలియకూడదు అనే సిద్ధాంతాన్ని వీరు నమ్ముతారు. వీరు ఆధ్యాత్మిక విషయాలపై కూడా ఆసక్తి కలిగి ఉంటారు. దేవుడిపై భక్తి, కర్మ సిద్ధాంతంపై నమ్మకం వీరిలో మెండుగా ఉంటుంది. జీవితంలో ఎన్ని ఎత్తుపళ్లాలు వచ్చినా ఏదో ఒక అదృశ్య శక్తి తమను కాపాడుతుందని బలంగా విశ్వసిస్తారు. మొత్తంగా చూస్తే నవంబర్ ఇరవై ఒకటిన జన్మించిన వారు కొబ్బరికాయలాంటివారు. పైకి గట్టిగా, కఠినంగా కనిపించినా లోపల మాత్రం తియ్యని, మృదువైన మనసు ఉంటుంది. వీరిని అర్థం చేసుకుని ప్రేమగా దగ్గరకు తీసుకుంటే వీరిలాంటి మంచి మిత్రులు, భాగస్వాములు దొరకడం నిజంగా అదృష్టమే. వీరి కోపం తాత్కాలికం, కాని వీరి ప్రేమ శాశ్వతం. వీరు జీవితంలో ఎంచుకున్న రంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే ఓటమిని అంగీకరించని తత్వం వీరి రక్తంలోనే ఉంది. రాబోయే రోజుల్లో వీరు తమ బలహీనతలను జయించి మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, సుఖసంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.